Hello families, welcome back to my channel. ఈరోజు వీడియోలో చుక్కకూర పచ్చడిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. చుక్కకూరని ఎక్కువగా పప్పులోకి వేసి వండుకుంటూ ఉంటాం కదా, ఒక్కసారి ఇలా పచ్చడిని ట్రై చేసి చూడండి. రైస్లోకి చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. పుల్లగా కారంగా చాలా అంటే చాలా బాగుంటుంది. అలాగే చాలా సింపుల్గా కూడా తయారు చేసుకోవచ్చు. చుక్కకూర పచ్చడిని చేసుకోవడానికి ముందుగా నేను ఇక్కడ ఒక పెద్ద సైజు చుక్కకూర కట్ట తీసుకున్నాను. మీరు చిన్నవైతే రెండు కట్టలు తీసుకొని సరిపోతుంది. ఈ చుక్కకూర వెయిట్లో వచ్చేసి వన్ సిక్స్టీ గ్రామ్స్ ఉందండి. చుక్కకూరని ఇసుక అలాగే మట్టి లేకుండా క్లీన్గా కడిగి ఈ విధంగా రఫ్గా కట్ చేసి తీసుకోవాలి. చుక్కకూరల్ని ఓన్లీ ఆకులు మాత్రమే కాకుండా కాడల్ని కూడా కట్ చేసి తీసుకోవచ్చు. తర్వాత స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని అందులోకి ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ లైట్గా వేడయ్యాక రెండు టేబుల్ స్పూన్ల ధనియాలని, ఒక టీ స్పూన్ జీలకర్రని, అలాగే ఒక పద్దెనిమిది నుండి ఇరవై ఎండుమిర్చిలను ఇలా మధ్యకు తుంచి వేసుకుని ఫ్రై చేసుకోవాలి. చుక్కకూర పుల్లటి ఫ్లేవర్తో ఉంటుంది కాబట్టి ఆ పులుపుని బ్యాలెన్స్ చేయడానికి కారం కాస్త ఎక్కువగానే పడుతుంది. చూడండి, ఎండుమిర్చి, ధనియాలు అలాగే జీలకర్ర ఇలా ఎర్రగా వేగాక తీసి మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఎండుమిరపకాయలను ఇంతకు మించి ఎక్కువగా వేయిస్తే ఎండుమిరపకాయలు మాడిపోతాయి. తర్వాత అదే ప్యాన్లోకి మరొక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక ముందుగా కట్ చేసి పెట్టుకున్న చుక్కకూరను వేసుకోవాలి. ఇప్పుడు మంటను మీడియం ఫ్లేమ్లోకి ఉంచుకుని అడుగు నుండి బాగా కలుపుకుంటూ ఒక టూ మినిట్స్ పాటు చుక్కకూర ఆకుల్ని ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఇలా చుక్కకూరని కాసేపు ఆయిల్లో ఫ్రై చేసుకుంటే చుక్కకూరలో ఉండే జిగురు కాస్త తగ్గుతుంది. కాసేపటికి చుక్కకూర ఇలా దగ్గర పడుతుంది. ఇలా అయ్యాక రెండు మీడియం సైజ్ టమాటాలను ఇలా రఫ్గా కట్ చేసి వేసుకుని ఒక ఆరు పొట్టు తీసుకున్న వెల్లుల్లిపాయలను కూడా వేసుకుని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. మంటను మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకుని నెమ్మదిగా కలుపుకుంటూ టమాటా ముక్కల్ని మెత్తగా అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలి. ఈ పచ్చడిని టమాటాలు వేయకుండా కూడా చేస్తారండి, అదొక వెరైటీ. ముందు వీడియోస్లో అదే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో కూడా చూపిస్తాను. టమాటా ముక్కలు సగం మగ్గాక ఒక మూడు రెమ్మల చింతపండు వేసుకుని ఒకసారి అడుగు నుండి మిక్స్ చేసుకుని లో ఫ్లేమ్లో టమాటా ముక్కలు పూర్తిగా మగ్గేంత వరకు కుక్ చేసుకోవాలి. చింతపండు మాత్రం నేను ఇక్కడ చూపించినంత మాత్రమే వేసుకొని సరిపోతుంది. ఎక్కువగా వేస్తే చట్నీ మరీ పుల్లగా అవుతుంది. చూడండి, ఇలా చక్కగా కుక్ అయ్యాక స్టవ్ ఆఫ్ చేసుకుని చల్లారబెట్టుకోవాలి. ఇది చల్లారే లోపల మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఎండుమిరపకాయల్లోకి ఒక టీ స్పూన్ ఉప్పుని వేసుకుని మిక్సీ జార్కి మూత పెట్టి వీలైనంత మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి.
చూడండి, ఈ విధంగా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఒకసారి జార్ లోపల చుట్టూరా అంటుకున్న కారంని స్క్రేప్ చేసుకోవాలి. తర్వాత ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న చుక్క కూర అలాగే టమాటా గుజ్జును వేసుకుని గిన్నెకి మూత పెట్టుకుని జస్ట్ లైట్గా గ్రైండ్ చేసుకోవాలి. మీ దగ్గర రోలు ఉంటే చక్కగా ఇవన్నీ రోట్లో వేసి దంచుకోండి, టేస్ట్ అనేది ఇంకా చాలా బాగుంటుంది. ఆఖరిగా ఇందులోకి ఒక చిన్న ఉల్లిపాయని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకుని మిక్స్ చేసుకోవాలి. ఈ చట్నీలో పచ్చి ఉల్లిపాయ టేస్ట్ అనేది అద్భుతంగా ఉంటుందండి, అస్సలు స్కిప్ చేయకుండా వేయండి. ఫైనల్గా మీకు ఇష్టమైతే తాలింపు వేసి కలుపుకోండి. తాలింపు వేసినా వేయకపోయినా టేస్ట్ మాత్రం బాగుంటుంది. అయితే ఎండుమిర్చి కారం మాత్రం పక్కాగా వేయాలి, లేదంటే చట్నీ పుల్లగా అనిపిస్తుంది. అంతేనండి, Chukkakura pachadi రెడీ అయింది. వేడివేడి రైస్తో ఈ పచ్చడిని వేసుకుని కొంచెం నెయ్యి వేసుకుని తింటే పుల్లగా కారంగా అక్కడక్కడ ఉల్లిపాయ ముక్కలు తగులుతూ చాలా టేస్టీగా ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేసి ట్రై చేసి నాకు సపోర్ట్ చేయండి. ఇలాంటి అప్కమింగ్ రెసిపీస్ కోసం మర్చిపోకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. మరో మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.